నమస్కారం, ఎస్ ఛానల్ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. కొత్తగూడెంలోని హేమచంద్రపురంలో గల పోలీసు హెడ్ క్వార్టర్స్ లో పోలీస్ అమరవీరుల దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా పోలీసుల ఆధ్వర్యంలో స్మృతి పెరేడ్ నిర్వహించారు. ముందుగా విధి నిర్వహణలో ప్రాణాలు అర్పించిన వీర పోలీసులకు జిల్లా SP Rohit Raj, collector Jitesh V Patil నివాళులర్పించారు. అనంతరం స్మృతి పెరేడ్ గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా స్మృతి పెరేడ్ లో పాల్గొన్న జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ మాట్లాడుతూ ప్రజల భద్రత, సమాజ శ్రేయస్సు కోసం విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన పోలీసులను స్మరించుకోవటం అందరి బాధ్యత అని ఆయన అన్నారు. పోలీసులకు విధి నిర్వహణ అనేది ప్రతిరోజు ఒక యుద్ధం లాంటిది అని తెలిపారు. ఈ సందర్భంగా అమరులైన పోలీస్ కుటుంబాలను సత్కరించారు. ఈ యొక్క కార్యక్రమంలో జిల్లా పోలీసు అధికారులు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొని అమరవీరులకు నివాళులర్పించారు.
చాలా సమర్పించి వారికి శ్రద్ధాంజలి ఘటించవలసిందిగా మనవి. తదుపరి గౌరవ భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ ఓఎస్డి ఆపరేషన్స్ వారు రీతును అమరవీరుల స్తూపం వద్ద ఉంచి వారిని శ్రద్ధాంజలి ఘటించవలసిందిగా కోరిక. తర్వాత వరుసగా డిఎస్పీలు అందరూ కూడాను రీతులను స్తూపం వద్ద ఉంచి శ్రద్ధాంజలి ఘటించవలసిందిగా మనవి. మిగతా ఆఫీసర్లందరూ కూడాను శ్రద్ధాంజలి ఘటించుటకు లైనప్ కావాల్సిందిగా మనవి. స్మృతి మొదలైంది. ముందుగా ఈనాటి పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథి వర్యులైనటువంటి గౌరవ భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ జిల్లా కలెక్టర్.
పోలీసు అమరవీరుల దినోత్సవం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ హెడ్ క్వార్టర్స్ నందు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈరోజు పోలీసు అదేవిధంగా సిఏపిఎఫ్ జవాన్లు ఏదైతే త్యాగ ఫలితమో ఈరోజు మనం అంత ప్రశాంతంగా మనము ఈరోజు ఇక్కడ జీవనాన్ని కొనసాగిస్తున్నాము. అంతేకాకుండా యుద్ధాలు ఉన్నప్పుడే కాకుండా ప్రతిరోజు కూడా పోలీస్ డిపార్ట్మెంట్కు ఒక ఛాలెంజ్, ఒక యుద్ధం లాంటిది. సో ఇవన్నీ కూడా ఎదుర్కొని ప్రశాంతంగా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ లేకుండా ఉన్నామంటే ఎంతోమంది కృషి, త్యాగ ఫలితమే. ఇంకా ముందు ముందు కూడా ఇటువంటి ఎన్నో ఛాలెంజెస్ ఎదుర్కొని ప్రజలకు ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్ మీద నమ్మకం ఉందో అది ఇంకా రెట్టింపు కావాలని కోరుకుంటూ ఈరోజు మరోసారి ఏదైతే త్యాగ ఫలితాలు చేసిన జవాన్లు ఉన్నారో వాళ్ళను గుర్తించుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది.
ఖమ్మం జిల్లా కల్లూరు పట్టణ శివారు కొత్త నారాయణపురంలోని ఫైర్ వర్క్స్ వద్ద టపాసుల కోసం వెళ్లిన ఓ వ్యక్తి బండిని చోరీకి గురైంది. పేరువంచ గ్రామానికి చెందిన ఓ వ్యక్తి గ్లామర్ బైక్ పై వినాయక ఫైర్ వర్క్స్ లో దీపావళి సామాన్లు కొనుగోలు చేసి తిరిగి వెళ్లేందుకు పార్కింగ్ చేసిన చోట బండి కనబడలేదు. దీంతో బిత్తరపోయి ఫైర్ వర్క్స్ వారి సీసీ ఫుటేజ్ లో గమనించగా టోపీ పెట్టుకున్న అగంతకుడు దర్జాగా బండిని వేసుకుని వెళ్లడం కనిపించింది. బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేయగా దర్యాప్తు చేస్తున్నారు.
నీ బండి కిక్ స్టార్టా లేదంటే ఆటో స్టార్టా?
ఆటో.
వాడు తాళం పెట్టి ఉంటాడు అయితే నాకు తెలిసి.
అటు ఇటు చూస్తున్నాను.
తీసింది.
తీసి అటు ఇటు చూస్తున్నాను.
ఇదే హాత్ పాడు బండి కాడొద్దు.
తీసి అటు ఇటు చూస్తున్నాను.
ఇదే హాత్ పాడు.
ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో డ్రై క్లోరోమిథన్ ద్రవంతో వెళ్తున్న లారీ బ్రేకులు పట్టివేయడంతో డ్రమ్ములలో కలిగిన వేడికి టైర్లకి మంటలు వ్యాపించాయి. దీంతో భయానక పరిస్థితి ఏర్పడటంతో ఫైర్ ఇంజన్తో సిబ్బంది మంటలను ఆర్పివేశారు. దీపావళి పండుగకు ప్రజలు టపాసులు పేలుస్తూ ఉంటే డ్రై క్లోరోమిథన్తో హైదరాబాద్ నుంచి విశాఖపట్నానికి వెళ్తున్న లారీ బ్రేక్ డ్రమ్ములు పట్టివేయడంతో ఆ వేడికి పొగలు వస్తూ ఉండటంతో లారీని సెంటర్లో రహదారిపై నిలిపివేశారు. స్థానికుల సహాయంతో అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించగా వెంటనే అక్కడకు చేరుకుని మంటలను పేలుడు గుణం కలిగిన డ్రైక్లోరోమిథన్ ద్రవం ఉన్న లారీ బాడీకి వ్యాపించకుండా అదుపు చేశారు. దీంతో ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.
అదే మరి స్టీల్ క్యాన్లు.
ఖమ్మం నగరంలోని ముస్తఫా నగర్ శ్రీరామ్ నగర్ రోడ్డు నెంబర్ 8లో నరకాసుర వధ జరిగింది. కార్యక్రమానికి 5వ జిల్లా కార్యదర్శి బండి పద్మ, షేక్ మెహరీన్ హాజరయ్యారు. చెడుపై మంచి సాధించిన విజయమై దీపావళి అని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు స్థానికులు పాల్గొన్నారు.
ఖమ్మం డివిజన్లో ఖమ్మం వన్ టౌన్ ప్రాంతంలో దీపావళి సందర్భంగా 8వ శ్రీరామ్ నగర్ 8వ నెంబర్ కాలనీలో మహిళలందరూ ఒక దగ్గర కూడి చక్కగా నరకాసురుడి వధ చేసి అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఐద్వా జిల్లా నాయకత్వం ఆధ్వర్యంలో ఇక్కడ అందరూ మహిళలందరూ ఒక దగ్గర కూడి మంచిగా ఒక పండగ వాతావరణాన్ని దీపావళిని జరుపుకుంటున్న మీ అందరికీ ముందుగా ఐద్వా ఖమ్మం జిల్లా కమిటీ వైపున దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎప్పుడు ఎన్ని అవాంతరాలు ఎదురైనా ఎన్ని ఇబ్బందులు ఎదురైనా మహిళలందరూ తమ తమ మనసుల్లో ఉన్నటువంటి ఇబ్బందుల్ని పక్కన పెట్టి ఈరోజు దీపావళి సందర్భంగా అందరూ దీపావళి సంతోషాన్ని అందరూ కలిసి ఎవరిళ్లల్లో వాళ్ళు జరుపుకోవడం అనేది అది ఒక ప్రత్యేకత కాదు. ఎన్ని పనులు ఉన్నప్పటికీ కుటుంబాలందరూ కూడా ఒక దగ్గరికి గుమిగూడి ఇంత మంచి ఒక సంతోషకరమైనటువంటి వాతావరణంలో పండుగ జరుపుకుంటున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఇది ఏర్పాటు చేసినటువంటి ముఖ్యంగా బేగం గారికి ఖమ్మం జిల్లా కమిటీ వైపు నుంచి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఎప్పుడు ఎల్లకాలం ఇట్లనే ఈ వార్డులో ఏ సంబరాలు వచ్చినా ఐద్వా ఆధ్వర్యంలో ఇట్లా జరుపుకోవాలని మీ మహిళలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు.
అదేవిధంగా ఈ సంవత్సరం కూడా దీపావళి పండగ అనటం ఇక్కడ అక్షరాలలో దీపాలతో ఐద్వా అని రాసి దీపావళి శుభాకాంక్షలని రాసి అందరం కూడా ఇక్కడ ఉండి కాకర పూలతోని కార్యక్రమం చేస్తుంటాం. దీపావళి పండగ ఎలా వచ్చింది, ఎలా ఏర్పడింది అనే దానికి వస్తే, పూర్వకాలంలో ఒక రాక్షసుడు ఉండేవాడు. వాడు ప్రజలను వేధిస్తూ చాలా ప్రజలకు ఇబ్బంది పెట్టేవాడు. ఆ టైంలో శ్రీకృష్ణుడు సత్యభామ యుద్ధం చేశారు. ఆ యుద్ధంలో శ్రీకృష్ణుడు మూర్ఛపోతే ఆ సత్యభామ ఆ బాణంతో అతన్ని వధిస్తుంది.
చెప్పుకునేటప్పుడు శ్రీకృష్ణుడు వధించాడు అని చరిత్రల్లో చెప్తారు. శ్రీకృష్ణుడు వధించలేదు, సత్యభామనే వధించింది. కాబట్టి ఏ పని అయినా కూడా మహిళ ముందు లేకుండా పని జరగదు. భవిష్యత్తులో కూడా ఇంట్లో అయినా బయట అయినా కూడా మహిళలే ముందుండాలి. ఈ కార్యక్రమంలో కూడా ఎంతమంది మహిళలు మనకు ప్రతి సంవత్సరం వచ్చి సహకరిస్తుండ్రు. అట్లాగే మహిళలు ఎవరికి ఒక ఆపద వచ్చినా కూడా వాళ్ళకు వచ్చింది వాళ్ళ సమస్య వాళ్ళు పరిష్కారం చేసుకుంటారు అనుకోకుండా మన తోటి మహిళ, మన అక్క, మన చెల్లెల, మన బంధువు అయినా కాకపోయినా కూడా మనం అందరం ఒక తాటి మీద నిలబడి కలిసి సమస్య పరిష్కారం అయ్యేంత వరకు మనం పోరాడవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి ఆ రోజు సత్యభామ ఎలా అయితే బాణం వేసి నరకాసును వధించిందో ఈరోజు మహిళలు కూడా ఒక సత్యభామలాగా ముందుండి పోరాడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇలా ఐద్వా ఆధ్వర్యంలో బతుకమ్మలు కానీ, మహిళా దినోత్సవం కానీ, తర్వాత ఈ దీపావళి సంబరాలు కానీ, ఇప్పుడు దరిదాపుగా ఈ 4 ఇయర్స్ నుంచి ఇక్కడ అందరూ స్నేహభావంతో ఫ్రెండ్స్ అందరూ మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చి ఇలా అందరూ కలిసి జరుపుకోవడం ఎంతో ఆహ్లాదంగా ఆనందంగా ఉంది. అలాగే జిల్లా కమిటీ వైపు నుంచి మీకు అభినందనలు తెలియజేస్తున్నాము వచ్చిన ఫ్రెండ్స్ అందరికీ. మరొక
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.